సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే varma.
సార్, వివాదాల్లో జనసేన, గిరిపై దౌర్జన్యం, ఎంపీలపై వరుస ఆరోపణలు.
అంటే వాస్తవంగా ఈ జనసేన మొన్న పవన్ కళ్యాణ్ స్వయంగా ఒకటి రెండు సార్లు హెచ్చరించారు, చాలామంది మీద ఉందని, ఇద్దరు ఎమ్మెల్యేలు తప్ప అందరి మీద ఏదో ఫిర్యాదులు ఉన్నాయని. కానీ దానికంటే తీవ్రమైన ఎంపీలకు సంబంధించి నిజంగా ఇంకెవరన్నా ఇచ్చే కనుక ఈ పాటికి ఎంత రభస అయి ఉండేదో, మరీ ముఖ్యంగా అవతల అస్మదీయులు తస్మదీయులు అయి ఉంటే కనుక. Kakinada M P Uday Srinivas tea time అధినేత, ఆయన డీపీ కేవలం ఆయన బొమ్మ పెట్టుకొని ఒకటి ఫోన్ చేశాడు. టీ టైం అనేది ఎప్పటి నుంచో ఉన్న సంస్థ, దానికి అన్ని వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫార్మాలిటీస్ నామ్స్ ఉంటాయి. పదకొండు సార్లు మెసేజ్ వచ్చింది, కేవలం డీపీ ఒక మోసగాడు, సైబర్ మోసగాడు ఉదయ్ శ్రీనివాస్ బొమ్మ పెట్టుకొని నేను ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ని మాట్లాడుతున్నాను, నా ఫోన్ నెంబర్ మారింది, ఈ నెంబర్కి మీరు డబ్బులు పంపించమని అడిగాడంటే ఈయన పంపిస్తూనే ఉన్నాడట. అంటే మొదటిది అసలు ఒక వ్యాపార సంస్థ, అందులో అంత పకడ్బందీగా నెట్వర్క్ ఎక్కడెక్కడి నుంచో వచ్చేటటువంటిది. నిజానికి పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు నేను ఇతన్ని ఉదయ్ శ్రీనివాస్ కాదు టీ టైం శ్రీనివాస్ అని అంటాను, ఒక సొంతంగా ఒక సంస్థ స్థాపించి ఎంతో మేలు చేశాడని చెప్పిన వ్యక్తి దానికి పకడ్బందీ అయినటువంటి ఏర్పాట్లు ఆయన చేసుకొని ఉండరా? రెండోది ఒకసారి మెసేజీ, రెండోసారి మెసేజీ అలా వస్తూ ఉంటే తొంభై రెండు లక్షలు పంపించారట. తొంభై రెండు లక్షలు పంపించిన తర్వాత అప్పుడు ఆ ఫైనాన్స్ మేనేజర్ అప్పుడు గుర్తించి ఎందుకో సందేహం అప్పుడు అడిగితే అప్పుడు మోసపోయామని ఫిర్యాదు చేశారట. అప్పుడు వెళ్ళి విచారిస్తే అప్పటికి ఏడు కోట్లు తొమ్మిది సారీ లక్షలు ఏడు లక్షలు తొమ్మిది లక్షలు మాత్రమే రికవర్ అయింది అని చెప్తున్నారు.
ఏడు లక్షలు.
ఇది చాలా, ఒకవేళ ఎవరైనా మోసం చేశారంటే మోసం చేశారు మా సంస్థలో అని చెప్పడం అది వేరు. ఒక ఎంపీ అందులో దీర్ఘకాలంగా వ్యాపారంలో ఉన్నారు, ముందు వ్యాపారం తర్వాత రాజకీయము, నెట్వర్క్తో పనిచేసేటటువంటి ఒక వ్యక్తి ఇన్నిసార్లు జరుగుతుంటే కూడా వాళ్ళకి సందేహం రాలేదు, వీళ్ళకి సందేహం రాలేదంటే ఈ కథనం అనేక సందేహాలు కలిగిస్తుంది. అంటే కొన్నిసార్లు సరే బయట పెట్టడం ఎందుకు అని ఫిర్యాదు రూపంలో ఇస్తుండొచ్చు. గతంలో కూడా ఒకటి రెండు సార్లు ఉదయ్ శ్రీనివాస్కు సంబంధించి జనసేనకు తెలుగుదేశంకు మధ్యలో సమస్యలు కానీ, వైన్ షాపుల కేటాయింపులో వివాదాలు కానీ ఇట్లాంటివన్నీ మనం చూస్తూ వస్తున్నాం. ఇంకా చెప్పాలంటే ఆయన అసలు నామినేషన్ వేసినప్పుడే దాంట్లో కొన్ని వివరాలు తప్పు చెప్పారని జనసే వైసీపీ వాళ్ళు గొడవ చేశారు, అది అయిపోయింది అనుకోండి. నేను వాటన్నిటిలోకి పోవడం లేదు, కానీ ఇది ఒక విధంగా విపరీతమైన కథనంలాగా ఉంది ఇది. అంటే ఖచ్చితంగా దీంట్లో ఎక్కడో లొసుగులు ఉన్నాయి, అవి పోలీసులు దర్యాప్తు చేసినప్పుడు తేల్చాలి ఎవరు మోసం చేశారు.
సైబర్ మోసగాడు అనడం ద్వారా మోసం చేసిన వాడిని, గురైన వాడిని కూడా ఒకటే దీంట్లో పెట్టేస్తున్నారు. పైగా అతను ఒక ఎంపీ. డీపీ మార్చినంత ఒక్కసారి రెండుసార్లు, సామెతలు కూడా ఉన్నాయి కదా, ఒకసారి మోసపోవచ్చు, రెండుసార్లు మోసపోవచ్చు, కానీ పదకొండు సార్లు వస్తూ ఉంటే కూడా మధ్యలో ఎప్పుడు చెక్ చేసుకోరా, ఒక్క అకౌంటే ఉంటుందా? ఇవన్నీ చాలా ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయి. ఈ ప్రశ్నలు నేను ఎవరిని తక్కువ చేయడాన్ని నేనేం చెప్పట్లేదు, కానీ ప్రశ్నలు అయితే తప్పకుండా వస్తాయి. ఇప్పుడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉండగా నాగర్వాల్ అనేవాడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఫోన్ చేసి, నేను ఇందిరాగాంధీని మాట్లాడుతున్నాను, అర్జెంటుగా బంగ్లాదేశ్ యుద్ధానికి ఏదో దీనికోసం డబ్బు కావాలి, మీ దగ్గరికి నగర్వాల్ అనేవాడు వస్తాడు, వాడికి డెబ్బై రెండు లక్ష ఆ రోజుల్లో డెబ్బై రెండు లక్షలు ఇచ్చి పంపించండి అని మిమిక్ అని వాయి ఫోన్ వచ్చింది, ఆ డబ్బులు ఇచ్చాడు. తర్వాత ఏంటి, ఇందిరాగాంధీ చేయలేదు, ఇది మిమిక్రీ చేశారు, మోసం చేశాడు అని ప్రభుత్వం వాదించింది. వాదిస్తే చాలామంది అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ప్రస్తుతం ఇప్పుడు ఎన్డీఏ నాయకులు అనుకోండి, బీజేపీ అంటే అప్పుడు జనసంఘం, వాళ్ళు ఏమన్నారు, ఎవరో ఫోన్ చేసి, ఒకవేళ ఇందిరాగాంధీ గారే ఫోన్ చేస్తే మటుకు డెబ్బై రెండు లక్షలు ఇచ్చేయండి అని చెప్తే క్లర్క్ ఎలా ఇస్తాడు, దానికి బ్యాంక్ ఆ రోజుల్లో పైగా ఇంత ప్రైవేటీకరణ ఇది కూడా లేదు ప్రభుత్వ బ్యాంకులు. కాబట్టి ఇక్కడ మిమిక్రీ చేశారు, అనుకరించారు అన్నంత మాత్రం నమ్మడం ఎంత అసాధారణమో, ఒక well established long running firm, అందులోనూ ఒక ఎంపీగా ఉన్న వ్యక్తి, ఆయన పేరుతో పదకొండు సార్లు రావటం అన్నది మటుకు అది ఒక, ఇప్పుడు కూడా కొంత రికవర్ అయింది, ఇంకా మిగిలిన కాలేదు అంటున్నారు. రికవర్ చేసుకోవచ్చు, మోసం జరిగి ఉంటే కరెక్ట్ చేయొచ్చు, టీ టైమ్స్ చాలాగా ఉండాలి, ఎందుకంటే చాలామంది పనిచేస్తూ ఉంటారు కాబట్టి. కానీ ఇలాంటి సందేహాస్పదమైన విషయాలను మటుకు లోతుగా తనిఖీ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇంకొకటి కూడా గుర్తు వస్తుంది varma నాకు, బాలశౌరి, బందర్ ఎంపీ, మచిలీపట్నం ఎంపీ, ఆయన వైసీపీలో కూడా ఉన్నట్టున్నారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు ఎన్నికల ముందు.
మచిలీపట్నం మచిలీపట్నం.
ఆయన కోసం ఏదో కొంత రీప్లేస్మెంట్ ఇవన్నీ కూడా చేసి అడ్జస్ట్ చేశారు. బాలశౌరి పిఏగా ఉన్నటువంటి గోపాల్ సింగ్ అనే వాడు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఇలాగే లక్షల్లో డబ్బు వసూలు చేశాడు. ఆ తర్వాత పిఏ మీద కేసు పెట్టారు. తీరా నిరుద్యోగులందరూ ఎంతో ఆశగా అక్కడికి వచ్చేసరికి ఇదంతా మోసం. సార్, ఎంపీ పిఏ మోసం చేశాడంటే ఎంపీకి కానీ ఆ పార్టీకి కానీ బాధ్యత ఉండదండి. అసలు ఏం చెక్ చేసుకోరా వీళ్ళు? ఫైనాన్స్ మేనేజర్లు, ఆఫీస్ మేనేజర్లు, లేదా పిఏ చేశాడు అని ఒక్క దెబ్బతో ఒక్క మాటతో అంత తుడిచిపెట్టిపోతుందా? నిరుద్యోగుల నుంచి మోసం జరిగింది అని అప్పుడు వస్తే అది అలాగే పోయింది. ఇప్పుడు ఇదేమో ఇంకా కొంచెం పెద్ద మొత్తం సైబర్ మోసం అంటున్నారు. నా ఉద్దేశం వీటి మీద దర్యాప్తు చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ప్రతి విషయంలో ఉదాహరణ కిరణ్ రాయల్ లాంటివి వచ్చినప్పుడు